నమస్తే people, welcome back to my YouTube channel. నేనైతే ఈరోజు the yummy tomato rice recipe ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికోసం ఒక 4 టమాటోస్ తీసుకోండి. అవి మంచిగా బ్లెండ్ చేసుకోవాలి. అండ్ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 to 3 spoons of ghee వేసుకోండి. అండ్ 1 స్పూన్ ఆఫ్ జీలకర్ర అండ్ 1 స్పూన్ ఆఫ్ ఆవాలు వేసి మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత అలాగే చాప్ చేసుకున్న 1 ఆనియన్ వేసుకోండి. ఇది గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు ఇది కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనం ప్యూరీ చేసుకున్న టమాటోని ఇందులో వేసుకోవాలి. అండ్ ఇదంతా మంచిగా మిక్స్ చేసుకొని ఆ పచ్చి స్మెల్ వెళ్ళేంత వరకు ఫ్రై చేసుకోవాలి. 1 స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోండి. అండ్ అలాగే 1 స్పూన్ ఆఫ్ సాల్ట్, ఒక 2 స్పూన్స్ వరకు కారం వేసుకోండి. ఎందుకంటే టమాటో పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి సో స్పైసీ కొంచెం మంచిగా వేసుకుంటేనే బాగుంటుంది. 1 spoon of garam masala and 1 spoon of jeera powder ఇది కూడా వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా ఆయిల్ పైకి వచ్చి టమాటో గ్రేవీ అనేది వాటర్ అంతా వెళ్ళిపోయి మంచిగా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి దీన్ని. దీన్ని హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వాటర్ అంతా వెళ్ళిపోయి ఈ కన్సిస్టెన్సీలో రావాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, థిక్ కన్సిస్టెన్సీలో రావాలి మనకి. తర్వాత కుక్ చేసుకున్న వైట్ రైస్లో ఈ గ్రేవీని అంతా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంతే, చాలా ఈజీగా చాలా క్విక్గా అయిపోయే tomato rice recipe రెడీ అనమాట. దీన్ని రైతాతో కానీ అలాగే ఉట్టిగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Please do like, share and subscribe to my channel.